मंदिर नहीं जाते, स्कूल जाते हैं।
स्कूल जाते हैं? आप पढ़े हैं?
हाँ, जाते हैं जी, पढ़े हैं।
आप क्या बनेंगे बड़े होके?
सर I A S, U P S C की तैयारी करेंगे।
हैं? U P S C की तैयारी करेंगे, फिर आई ए एस बन के क्या करेंगे?
हाँ, आई ए एस बन के समाज सेवा करेंगे।
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. అయోధ్య రామ మందిరంలో ప్రధాని narendra modi బాలరాముడి విగ్రహానికి pran prathisht కార్యక్రమాన్ని పూర్తి చేశారు. అతిరథ మహారథులు, ఎంతో మంది సెలబ్రిటీలు ఈ వేడుక చూడ్డానికి అయోధ్య వెళ్లారు. అక్కడి నుంచి చూశారు. బాలరాముడి విగ్రహాన్ని చూసి, అక్కడ జరిగిన కార్యక్రమాన్ని చూసి చాలా మంది భావోద్వేగానికి లోనయ్యారు. దేశ విదేశాల్లో అయోధ్య ఆలయ ప్రారంభ వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. అయోధ్యలో రామమందిర నిర్మాణము, బాలరాముడైన రామ్ లల్లాను ప్రతిష్ఠించడంతో భారతీయ జనతా పార్టీ అతిపెద్ద రాజకీయ లక్ష్యాన్ని సాధించడంలో సూపర్ సక్సెస్ అయింది. అయోధ్యలో రామమందిర నిర్మాణం అనే ఏకైక లక్ష్యమే బీజేపీని అంచెలంచెలుగా ఎదిగి అధికార పీఠంలోకి వచ్చి అతిపెద్ద రాజకీయ శక్తిగా బలపడేలాగా చేసింది. నైన్టీన్ ఎయిటీ ఫోర్ సార్వత్రిక ఎన్నికలు, ప్రధానిగా ఉన్న ఇందిరాగాంధీ హత్యకు గురైన తర్వాత ఫస్ట్ జరిగిన జనరల్ ఎలక్షన్స్ అవి. ఆ ఎలక్షన్స్ ఫలితాలు ఇలా ఉన్నాయి, ఒక్కసారి చూడండి దీన్ని. కాంగ్రెస్కి నాలుగు వందల నాలుగు ఎంపీ సీట్లు వచ్చాయప్పుడు అతిపెద్ద పార్టీగా కాంగ్రెస్ అవతరించింది. ఆత్మగౌరవ నినాదంతో ఎన్టీఆర్ ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ ముప్పై ఎంపీ సీట్లు సాధించి సంచలనం సృష్టించింది. అప్పుడు సిపిఎంకి ఇరవై రెండు, ఏఐఏడిఎంకేకి పన్నెండు ఎంపీ సీట్లు వచ్చాయి అప్పుడు. ఆ ఎన్నికల్లో ఇప్పుడు అతిపెద్ద రూలింగ్ పార్టీగా ఉన్న బీజేపీకి వచ్చిన సీట్లు కేవలం రెండే రెండు. ఆ రెండు స్థానాల్లో గెలిచిన వాళ్ళిద్దరూ కూడా అద్వానీయో వాజ్పేయో లాంటి స్టాల్వర్ట్ లీడర్స్ కాదు. గుజరాత్ మొహసనా ఎంపీ స్థానం నుంచి గెలిచిన ఏకే పాటిల్, అలాగే ప్రస్తుతం తెలంగాణలో ఉన్న హన్మకొండ ఎంపీ స్థానం నుంచి గెలిచిన చందుపట్ల జంగారెడ్డి, వీళ్ళిద్దరు మాత్రమే అప్పుడు గెలిచారు. అట్లాంటి టూ నంబర్తో పార్లమెంట్లోకి అడుగుపెట్టిన బీజేపీ మన దేశంలో తిరుగులేని రాజకీయ శక్తిగా ఎదుగుతుంది అని చెప్పి అప్పుడు ఎవరూ ఊహించుండరు. అలా ఎదిగేలా చేసిన వ్యక్తి అద్వానీనో వాజ్పేయో కాదు, మన ప్రధాని narendra modi అసలే కాదు. అయోధ్య రాముడు, శ్రీరామచంద్రుడు, రాముడి చుట్టూ హిందుత్వ రాజకీయ కోటను bjp నిర్మించిన తీరే ఆ పార్టీని ఇప్పుడు ఈ స్థాయికి తీసుకొని వచ్చి నిలబెట్టింది. భారతీయ ఇతిహాసాలు రాముడు అయోధ్యలో పుట్టాడని చెప్తాయి. వాల్మీకి రామాయణంలో కూడా అదే ఉంది. అలా అయోధ్య అంటే రాముడి జన్మస్థలంగా హిందువులంతా నమ్ముతారు. బాబర్ మసీదు కట్టిన మూడు వందల ఏళ్లకు అంటే పద్దెనిమిది వందల యాభై మూడు నుంచి హిందూ ముస్లింల మధ్య వివాదము అనేది పెద్దదైంది. ఆ వివాదము హింసాత్మకంగా మారినప్పుడు బ్రిటిష్ వాళ్ళు మసీదు లోపలి భాగము ముస్లింలకు, మసీదు బయట భాగము హిందువులకు ఇట్లా డివైడ్ చేసి అప్పగించారు. అంతటితో వివాదం ముగిసిపోయింది, ఇంకా సమస్య ఉండదు అని చెప్పి అనుకున్నారు. కానీ నైన్టీన్ ఫార్టీ నైన్లో అంటే స్వాతంత్రం వచ్చిన రెండేళ్లకు గుర్తు తెలియని వాళ్ళు బాలరాముడి విగ్రహాన్ని ముస్లింలకు అప్పగించిన మసీదు లోపలికి వెళ్ళి తీసుకెళ్ళి పెట్టారు. అది రాముడి జన్మస్థలం కాబట్టి బాలరాముడు అక్కడే ఉండాలి, అక్కడే గుడి కట్టాలి అనే సెంటిమెంటు స్థానిక హిందువుల్లో బాగా పెరిగింది. దీంతో మసీదుని వివాదాస్పద ప్రాంతంగా ప్రకటించి మసీదుకి తాళాలేసేశారు. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఫైజాబాద్ జిల్లా కోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ఏంటి అంటే హిందువులు పూజలు చేసుకోవడానికి వీలుగా మసీదు తలుపులు తెరవాల్సిందే అని చెప్పి చెప్పింది. అప్పటికే bjp ఎన్నికల్లో పోటీ చేసి రెండేళ్ళైంది, జాతీయ పార్టీగా అవతరించి రెండు సీట్లు కూడా గెలుచుకుంది అని చెప్పాను కదా. రామ జన్మభూమి ఉద్యమం అప్పటికే వేగంగా విస్తరిస్తూ ఉండడాన్ని bjp గుర్తించి అయోధ్య రామ మందిర నిర్మాణానికి కట్టుబడి ఉంటాము, అదే మా లక్ష్యము అని చెప్పి నైన్టీన్ ఎయిటీ నైన్లో పాలంపూర్లో తీర్మానం చేసింది. అప్పటి నుంచి అయోధ్య రాముడు bjp కి ప్రధాన సెంటిమెంట్ అయ్యాడు. ఈ ప్రకటన ఎంతగా పనిచేసింది అంటే నైన్టీన్ ఎయిటీ నైన్ జనరల్ ఎలక్షన్స్లో bjp బలము రెండు నుంచి ఏకంగా ఎనభై ఐదు స్థానాలకు పెరిగింది. మన దేశంలో ఊరూరా ఉండే రామాలయాల్లో ఉన్న శ్రీరామచంద్రుణ్ణి, సీతారాముణ్ణి, జానకి రాముణ్ణి jaishriram అనే రాజకీయ నినాదంగా మార్చుకుని రాజకీయ ప్రయోజనాలు పొందడంలో bjp సక్సెస్ అవుతూ వచ్చింది. అది ఒక్కసారి కాదు, అనేక సార్లు అదే నినాదంతో అదే రాజకీయ ధోరణితో సక్సెస్ అయింది. అది మంచిదా చెడ్డదా అనేది నేను ఇక్కడ చెప్పట్లేదు, ఇది ఆ చర్చ కానే కాదు. రాజకీయంగా bjp ఎలా సక్సెస్ అయింది అని చెప్పడం మాత్రమే ఈ వీడియో ఉద్దేశం. నైన్టీన్ నైన్టీలో bjp రామజన్మభూమి ఉద్యమాన్ని ఉధృతం చేసింది. గుజరాత్లో ఉండే సోమనాథ్ ఆలయం నుంచి bjp అగ్రనేత అద్వానీ రథయాత్రను ప్రారంభించారు. ఆ యాత్ర అనేక హింసాత్మక ఘటనలకు దారితీసినప్పటికీ కూడా హిందువుల్లో ఒక ఐక్యతను తెచ్చింది. అయోధ్యలో రామాలయం నిర్మించుకోవడమే హిందువులందరి లక్ష్యము అని చెప్పి bjp పదే పదే ప్రకటించేలాగా చేసింది ఆ యాత్ర. ఈ క్రమంలోనే bjp వేగంగా బలపడుతూ వచ్చింది. నైన్టీన్ నైన్టీ వన్ లోక్సభ ఎన్నికల్లో ఎనభై ఐదు స్థానాలను నూట ఇరవై ఒక్క స్థానాలకు పెంచుకోగలిగింది. bjp కంటే ఎక్కువగా ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థలు అలాగే jaishriram నినాదాన్ని ఉపయోగించే వాళ్ళంతా కూడా బలోపేతమయ్యారు. నైన్టీన్ నైన్టీ టూ డిసెంబర్ ఆరున లక్ష మందికి పైగా ఆర్ఎస్ఎస్ కరసేవకులు అయోధ్య చేరుకుని బాబ్రీ మసీదును కూల్చేశారు. తర్వాత చెలరేగిన హింసలో ప్రత్యక్షంగా రెండు వేల మంది, ఆ దాడి తర్వాత పరోక్ష కారణాలతో జరిగిన అనేక ఘర్షణల్లో వేలాది మంది చనిపోయారు. babri masjid కూల్చివేత దేశంలో హిందూ ముస్లింలను రాజకీయంగా పూర్తిగా విడగొట్టింది. రామజన్మభూమి ఉద్యమం వల్లే నైన్టీన్ నైన్టీ సిక్స్ లోక్సభ ఎలక్షన్స్లో బీజేపీ నూట అరవై ఒక్క సీట్లతో అతిపెద్ద రాజకీయ పార్టీగా అవతరించింది. వాజ్పేయి ఫస్ట్ టైం ప్రధాని పదవి చేపట్టారు. అయితే మెజార్టీ నిరూపించుకోలేకపోవడంతో పదమూడు రోజులకే ఆ ప్రభుత్వం కూలిపోయింది. అయితే జస్ట్ ఎనిమిదేళ్ల కాలంలోనే రెండు ఎంపీ సీట్ల నుంచి బీజేపీ నూట అరవై ఒక్క ఎంపీ స్థానాలకు విస్తరించడము ఇక్కడ చెప్పుకోదగ్గ విశేషం. అలా విస్తరించడానికి ఏకైక కారణము రాముడు రామ మందిరం చుట్టూ నిర్మిస్తూ వెళ్ళిన హిందుత్వ రాజకీయ కంచుకోట. నైన్టీన్ నైన్టీ ఎయిట్లో మళ్ళీ లోక్సభ ఎలక్షన్స్ వచ్చాయి. మళ్ళీ బీజేపీనే నూట ఎనభై రెండు స్థానాల్లో అతిపెద్ద రాజకీయ పార్టీగా అవతరించింది. మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే అన్నాడీఎంకే మద్దతును ఉపసంహరించుకోవడంతో అప్పుడు ఏడాదిలోపే వాజ్పేయి ప్రభుత్వం కూలిపోయింది. మరుసటి ఏడాది నైన్టీన్ నైన్టీ నైన్లోనే మళ్ళీ లోక్సభ ఎలక్షన్స్ వచ్చాయి. సేమ్ నంబర్ అంటే నూట ఎనభై రెండు స్థానాల్లోనే మళ్ళీ బీజేపీ గెలిచింది. ఈసారి స్థిరంగా ఐదేళ్ల పాటు వాజ్పేయి హయాంలో కేంద్రంలో బీజేపీ పరిపాలన కొనసాగించింది. అయితే వాజ్పేయి తన హయాంలో అయోధ్య రామ మందిర నిర్మాణం అంశాన్ని కానీ ఉమ్మడి పౌరస్మృతి అంశాన్ని కానీ పక్కన పెట్టేశారు. ఆ వివాదాస్పద అంశాల జోలికి ఆయన అప్పుడు వెళ్ళలేదు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా రెండు సార్లు వరుసగా కాంగ్రెస్ గెలిచింది. గుజరాత్ మోడల్ని విస్తృతంగా ప్రచారం చేసిన narendra modi ని బీజేపీ ప్రధాన అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో అత్యధికంగా రెండు వందల ఎనభై రెండు ఎంపీ స్థానాలు గెలిచి బీజేపీ అధికారంలోకి వచ్చింది. అంటే రెండు వేల పద్నాలుగు నాటికి ముప్పై ఏళ్ల వయసున్న బీజేపీ రెండే రెండు స్థానాల నుంచి రెండు వందల ఎనభై రెండు స్థానాలకి అతిపెద్ద పార్టీగా దేశంలో తిరుగులేని రాజకీయ శక్తిగా ఎదిగింది. దీంతో హిందుత్వ పాలిటిక్స్ చేయడానికి లౌకిక స్ఫూర్తిని పూర్తిగా చుట్టేసి పక్కన పెట్టేసేయడానికి ఏ మాత్రము బీజేపీ ప్రభుత్వము, ప్రధాని narendra modi ఎక్కడా వెనకాడలేదు. దేశంలో అన్ని రకాల ఇతర సమస్యల కంటే కూడా మతం చుట్టూనే అనేక చర్చలు, వివాదాలు, గొడవలు, లించింగ్లు, న్యూస్ ఛానల్స్ అన్నీ అదే చర్చలు, ఇవన్నీ మనం గమనిస్తూ వచ్చాం. టూ థౌజండ్ నైన్టీన్లో మూడు వందల మూడు స్థానాలతో మళ్ళీ గెలిచింది. అంటే ముప్పై ఐదేళ్లలో రెండు స్థానాల నుంచి మూడు వందల మూడు స్థానాలకు ఎదిగింది. కాంగ్రెస్ పార్టీని చావు దెబ్బ కొట్టింది. ప్రతిపక్షాలేవి బీజేపీ దరిదాపుల్లో కూడా లేనంతగా పాతుకుపోయింది. ఇంతలా బలపడడం వల్లే ప్రధాన మీడియా, సోషల్ మీడియా నుంచి ఈడీ, సిబిఐ సహా అన్ని వ్యవస్థల్ని మోదీ ప్రభుత్వం తన చెప్పు చేతుల్లో పెట్టుకుంది. ఈ ముప్పై ఐదేళ్ల కాలంలో వాజ్పేయి అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే రాముడు పేరు మీద రాజకీయాలు కనిపించవు మనకు హిస్టరీ చూసి. రెండు వేల పంతొమ్మిది మార్చ్ ఎనిమిదిన అయోధ్య కేసులో మధ్యవర్తిత్వానికి సుప్రీంకోర్టు ప్యానెల్ని ఏర్పాటు చేసింది. ఎనిమిది వారాల తర్వాత తీర్పు వచ్చింది. అది చాలా కీలకమైన తీర్పు. రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన అయోధ్య మీద సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు ఇచ్చింది. వివాదాస్పద స్థలం మొత్తాన్ని కూడా హిందువులకే, అంటే బాలరాముడైన ram lalla కే కేటాయిస్తూ మసీదు నిర్మాణానికి ఐదెకరాల స్థలాన్ని కేటాయించాలి అని చెప్పి కేంద్రము యూపీ ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. దీంతో అయోధ్య రామమందిర నిర్మాణానికి ఎలాంటి చట్టపరమైన అడ్డంకులు లేకుండా పోయాయి. రెండు వేల ఇరవై ఆగస్టు ఐదున ప్రధాని నరేంద్ర మోదీనే అయోధ్యలో రామాలయ నిర్మాణానికి పునాది రాయి వేశారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున మోదీనే ఆలయాన్ని ప్రారంభించారు. అయితే అయోధ్య రామ మందిరము చాలా వరకు నిర్మించారు, కానీ ఇంకా ఆలయ నిర్మాణం మొత్తం పూర్తయిపోలేదు. ఈ ఏడాది డిసెంబర్ నాటికి, అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాటికి కానీ మొత్తం నిర్మాణం పనులు, మొత్తం నిర్మాణం కంప్లీట్ అవ్వదు. అయితే ఇప్పుడే ఎందుకు ప్రారంభించారు, అప్పుడే ప్రారంభించవచ్చు కదా అంటే ఆలయ కమిటీ అందుకు ఏ కారణం చెప్పినా కూడా అసలు కారణం మాత్రం రాజకీయ కారణం. ఆ కారణము మేలోపు జరగనున్న సార్వత్రిక ఎన్నికలు. ఆ సార్వత్రిక ఎన్నికల్లో గెలవడము అనేది బీజేపీకి చాలా ముఖ్యము, ప్రతిష్టాత్మకమైన విషయం కాబట్టే రామ మందిరాన్ని ఎలక్షన్స్ లోపే ప్రారంభించారు అనేది అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్. రాముణ్ణి రాజకీయంగా ఉపయోగించుకొని రెండు సీట్ల నుంచి మూడు వందల మూడు స్థానాలకు ఎదిగిన బీజేపీ వచ్చే ఎలక్షన్స్లో నాలుగు వందలకు పైగా ఎంపీ సీట్లను గెలవాలి అని చెప్పి టార్గెట్గా పెట్టుకుంది. అందుకే దేశంలో ఉండే ప్రతి హిందూ గడపకు రామాలయం నుంచి అక్షింతల్ని చేరవేశారు. బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ, ఆలయ ప్రారంభ క్రతువుల్ని ప్రధాని మోదీ ఎలా చేస్తారు అని చెప్పి చాలామంది పీఠాధిపతులు, పండితులు ప్రశ్నించినా విమర్శలు వచ్చినా కూడా ప్రధానే చేశారు. సాధారణంగా అయితే మనది లౌకిక దేశము. ప్రధాని narendra modi ఒక్క రిలీజియన్కి సంబంధించిన క్రతువుల్లో పార్టిసిపేట్ చేయకూడదు. బీజేపీ రామాలయం నుంచే ఎదిగింది కాబట్టి ప్రధాని narendra modi అజెండా కూడా హిందుత్వ పాలిటిక్సే కాబట్టే ఆయన చాలా ఓపెన్గా అనేక సందర్భాల్లో ఎక్కడా వెనకాడకుండా హిందూ రిలీజియన్ వేడుకల్లో పాల్గొంటూ వచ్చారు. హిందువులకి రామాలయం నిర్మించాలి అనుకునే వాళ్ళకి నిజంగా చాలా సంతోషాన్ని ఇచ్చే విషయమే. ఈ హడావిడి వెనుక రాజకీయ ప్రయోజనాలు లేకపోయి ఉంటే అప్పుడు అది ప్రజల విశ్వాసాలు, నమ్మకాలకు సంబంధించింది మాత్రమే అయ్యుండేది. సరే, అంతా అద్భుతంగా చేశారు. రామాలయాన్ని కట్టి తీరుతామన్నారు, కట్టారు, కట్టి చూపించారు. రాముణ్ణి మోదీజీ గుడిలోకి తీసుకెళ్లి కూర్చోబెట్టారు. మరి what next? అతిపెద్ద లక్ష్యం పూర్తయిపోయింది కదా, మరి ఇకనైనా మత రాజకీయాలని వదిలేస్తారా? మరి అయోధ్యకు అతి దగ్గరలోనే అదే uttarpradesh లో ఒక చిన్న పిల్లాడు తనకు తన భవిష్యత్తుకు ఏది ముఖ్యమో చెప్తున్నాడు. ఒక్కసారి చూడండి.
मंदिर बना रही है, हाँ।
क्या bjp मंदिर बना रही है तो अपने मंदिर लेकर हमारा खर्च चलेगा?
मंदिर से मंदिर से
अपने मंदिर अपने।
ये छोटा सा बच्चा है, क्या नाम बेटा आपका?
आदर्श राज
आदर्श। आज बाबा के लिए हम मंदिर का सवाल पूछ रहे हैं तो आप क्या कह रहे हैं बीच में, वो बताइए।
से बोल रहे हैं कि मंदिर से भिखारी बढ़ेंगे और कोई क्या सर पूजा होगी?
अरे नहीं भैया, पूजा होगी, भगवान सब कुछ देंगे।
कुछ कुछ नहीं देंगे भगवान। क्या दे रहे हैं भगवान? कुछ नहीं दिए हमको।
क्यों? भगवान नौकरी देता है, भगवान शिक्षा देता है।
अपने बल पे लिए सर, सब हम अपने बल पे लिए, बाबा नौकरी नहीं दिया, पढ़ेंगे तभी तो नौकरी मिलेगा हमें, नहीं पढ़ेंगे तो नहीं मिलेगा।
हैं?
विद्यालय रहेगा तो हमें शिक्षित होंगे तो हमें नौकरी मिलेगा, उस उस योग्य होंगे तब ना नौकरी मिलेगा हमें।
हाँ बेटा, घर घर में मंदिर होगा तो विकास होगा, आशीर्वाद होगा, कल्याण होगा, सब कुछ होगा।
कौन सर आशीर्वाद? कौन आशीर्वाद? हमको तो नहीं दे रहा है भगवान आशीर्वाद। मंदिर नहीं जाते, स्कूल जाते हैं।
स्कूल जाते हैं आप, पढ़े हैं, आप क्या बनेंगे बड़े होके?
जाते हैं जी, पढ़े हैं सर। I A S, U P S C की तैयारी करेंगे।
हैं? यू पी एस सी की तैयारी करेंगे, फिर आई ए एस बन के क्या करेंगे?
हाँ, आई ए एस बन के समाज सेवा करेंगे और क्या करेंगे सर?
कैसी समाज सेवा?
जैसे कर रही है हमारी बहन जी, जैसे कर रही है विकास विद्यालय जरूरी है।
विद्यालय जरूरी है, मंदिर जरूरी है। सारे देश तो सुबह सुबह लोटा लेके चले जाते हैं और बोलते हैं कि भगवान हमारी मनोकामना पूरी कर दो, सूर्य देव को जल चढ़ा देते हैं।
हम नहीं जाते ना, वो बेवकूफ है ना सर।
अरे नहीं, पूरी कर दो।
हम तो नहीं चढ़ाते सर, हम अपने गुरु को पूछते हैं, अपने मम्मी बाप को पूछते हैं, माँ बाप को पूछते हैं, हम तो नहीं चढ़ाते हैं जल।
हैं? हम्म
हम भी क्यों नहीं, हमको तो हमको तो कोई भगवान का आशीर्वाद नहीं
तो फिर साइंटिस्ट और I A S, I P S और यू पी एस सी की तैयारी कैसे कर पाएंगे आज जब तक आप मंदिर नहीं जाएंगे तो?
सर। हम मंदिर नहीं जाएंगे, हम अपने माँ बाप से अब स्कूल जाएंगे, पढ़ेंगे तब कि भगवान हमको ज्ञान ला कर देंगे।
कितनी उम्र है आपकी?
भगवान हमको सर तेरह साल
तेरह साल में इतना ज्ञान काहे ले लिया भैया?
सर स्कूल गए तब से ले लिए ना।
कौन सी जाति से आते हो?
हम सब चमार हैं।
चमार हो? इतना छीना ठोक के बोलते हो?
हाँ, सीना ठोक के बोलते हैं चमार है, चमार।
अरे डरते नहीं, छोटे से बच्चे अपने दम में हैं।
हमें बाबा साहब ने संविधान लिखा है, हमें आरक्षण दिया है, तब हम बोल पा रहे हैं।
हाँ अच्छा, बाबा साहब डॉक्टर बी आर अम्बेडकर को भी तो पूजते हैं, तो फिर मंदिर में काहे नहीं पूजते भैया?
क्यों पूजे सर? बाबा साहब ने हमें आरक्षण दिया है, संविधान लिखा है, भगवान ने हमारे लिए किया किया कि हम करें उनके लिए।
देखिए राम का फोटो एक साथ, बाबा साहब का फोटो।
नहीं, राम का नहीं दिया हमको, कोई दिया नहीं हमको, राम ने कुछ नहीं दिया है।
अच्छा।
हाँ, हमको तो नहीं दिया है कुछ, हमको जो भी दिया है बाबा साहब ने दिया है, जो कुछ भी दिया है सब बाबा साहब ने दिया।
బాలరాముణ్ణి గుడిలోకి చేర్చినంత నిబద్ధతతో ఇలాంటి కోట్లాది మంది బాలరాములకు చదువు దగ్గరయ్యేలాగా చేస్తే, నాణ్యమైన విద్య వాళ్లకు అందేలాగా చేస్తే, కనీసం ఉన్న బడుల్లో నాణ్యత పెంచితే ప్రతి బడి కూడా జ్ఞాన జ్యోతులు వెలిగించే ఎడ్యుకేషనల్ టెంపుల్స్ అవుతాయి. అయోధ్యలో రామ జన్మస్థానంలో రాముడికి ఒక గుడి ఉండాలి అనే అద్భుతమైన క్రతువు పూర్తయింది, సంతోషం. కానీ ఇప్పుడు గుడులను వదిలేసి బడులను బాగు చేయడము, బడులను కూడా గుడులంత స్థాయికి అంత కాన్సన్ట్రేటెడ్గా బాగు చేసే దాని మీద మన దేశ నాయకులు దృష్టి పెడితే ఖచ్చితంగా అది భవిష్యత్తు తరాలకి ఉపయోగపడుతుంది అని చెప్పి నేను నమ్ముతున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you so much.